అదోని బెజెకు అనే ఒక వ్యక్తి ఉన్నాడండి. న్యాయాధిపతుల గ్రంథము 1వ అధ్యాయము 6-7 వచనాలు. అదోని బెజెకు పారిపోగా వారు అతని తరిమి పట్టుకొని అతని కాలు చేతుల బొటన వ్రేళ్లను కోసివేసిరి. అప్పుడు అదోని బెజెకు తమ కాళ్ళు చేతుల బ్రొటన వేళ్లు కోయబడిన 70 మంది రాజులు నా భోజనపు బల్ల కింద ముక్కలు ఏరుకొనుచుండిరి, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాను అనేను. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఇప్పుడు నాకెళ్ళి చూడండి, అర్థమవుద్ది మీకు. కనాను దేశంలో అదోని బెజెకు రాజు కూడా ఉంటున్నాడు. వారిని కనానీయులు అని కూడా అన్నారు. అయితే కనాను దేశాన్ని, కనాను ప్రాంతాన్ని యూదా వంశస్థులకు దేవుడిచ్చాడు. యూదా వంశస్థులు మాత్రమే దాన్ని ఆక్రమించుకోవాలి అని చెప్పినప్పుడు యూదా వంశస్థులు షిమ్యోనీయులను కూడా తోడు తీసుకెళ్లారు. షిమ్యోనీయులను తోడుగా తీసుకుని పోయి వారిని మీద పడినప్పుడు 10,000 మంది చంపేశారు. మామూలు వీరిని మనం జయించలేమని అదోని బెజెకు అనేటువంటి రాజు పారిపోతుంటే పట్టుకున్నారు. పట్టుకుని ఏం చేశారు తెలుసా? కాళ్ళకే చేతుకున్న బొటన వేలు కోసి పడేశారు. ఇక వాడు యుద్ధం చేయడానికి కానీ, నడవటానికి కానీ, ఇక ఏ పని చేయడానికి ఒక బొటన వేలు కోసేస్తే ఏం పని చేయదు. అయితే అప్పుడు అదోని బెజెకు అంటున్నాడు చావక ముందు ఏమన్నాడు తెలుసా? 70 మంది రాజులు నా భోజన బల్ల దగ్గర అలా బ్రతుకుతున్నారు. ఎలా బ్రతుకుతున్నారు? కాళ్ళకి చేతులకి బొటన వేలు లేకుండా. అంటే అర్థం ఏంటి? ఎవరు తీశారు? ఈడే. ఎవడాడు? అదోని బెజెక్ అనే రాజు 70 మంది రాజులకి కాళ్ళకి చేతుకున్న బొట్టల వేలు తీసి వాళ్ళ రాజ్యంలో పడేశాడు. కనికరము లేకుండా 70 మంది రాజుల యొక్క కాళ్ళకి చేతుకున్న బొటన వేళ్ళు కత్తిరించేశాడు. ఇప్పుడు వీటి పట్ల కనికరం చూపిస్తారా వీళ్ళు? వాళ్ళకి ఎలాగైతే చేశాడు ఈయనకి అలాగే చేశారు. కాళ్ళకి చేతులకి బొట్టన వేలు తీసేశాడు. తర్వాత చూడండి, వారు యెరూషలేమునకు అతను తోడుకుని రాగా అతడు అక్కడ చనిపోయెను. తాను ఏదైతే చేశాడో కనికరము చూపకుండా, తన పట్ల కూడా కనికరము లేకుండా పోయింది. కనికరము చూపేవారు లేరు. అర్థమవుతుందా మాటలు మీకు అర్థమైపోతుందా? మనం కనికరం చూపిస్తే మన పట్ల కనికరం చూపిస్తారు, అంత శత్రువైనా. వాడు బొట్టన వేలు కోసేసిండు, పనికి రాకుండా 70 మంది రాజులు చేసిండు. అలాగే అదే స్థితి అతనికి పట్టింది. అదే గతి అనొచ్చు, స్థితి కాదు, అదే గతి ఆయనకి కూడా పట్టింది. అందుకన్నాడు కదా, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాను అంటున్నాడు. కనికరము చూపని వాణ్ణి మనుషుడు ఒకవేళ కనికరిస్తాడేమో కానీ దేవుడు కనికరించడు. గుర్తుపెట్టుకో. సహాయం పొందు కూడా సహాయం చేయని స్థితిలో నీవు ఉంటే, ఆదరించబడి కూడా ఆదరించలేని స్థితిలో నీవు ఉంటే, పరామర్శించి కూడా పరామర్శించలేని స్థితిలో నీవు ఉంటే మనుషులు నిన్ను వదిలిపెట్టవచ్చు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీకు ప్రతిఫలం ఇచ్చి తీరుతాడు. అదోని బెజెక్కిచ్చాడా? కనికరము కలిగిన వారి ధన్యులు, వారి కనికరము పొందుదురు. కనికరము చూపని అదోని బెజెక్ ఏమైంది?
తను కూడా కనికరం లేని తీర్పు పొందాడు. మనలో కనికరమును విస్తరింపజేసుకుందాం. తోటి సహోదరు పట్ల, బంధువుల పట్ల, స్నేహితుల పట్ల కనికరము చూపుతూ మనుషుల ద్వారా, దేవుని ద్వారా కనికరం పొందుకుందాం. దేవుని రాకడలో ఎత్తబడదాం. దేవుడి ఇట్టి మాటలు దీవించునుగాక. ఆమేన్.